హాయ్ నమస్తే, నేను మీ Ramya. Welcome back to Jesvi cooking recipes. ఈరోజు నేను పచ్చి మామిడికాయతో రసం ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. ముందుగా ఒక మీడియం సైజు ఇలాంటి మామిడికాయ తీసుకోవాలి. తీసుకొని పైనున్న తొక్క మొత్తం ఇలా పీల్ చేసుకోవాలి. పీల్ చేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో 1.5 టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. మిరియాలు వేసుకున్న తర్వాత 4 వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే చిన్న అల్లం ముక్క కూడా వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొంచెం బరకగా ఉన్నట్టే గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసి పెట్టుకుందాం. ఇలా తీసుకున్న తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని వేసేసుకోవాలి. వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చిన్న టీ గ్లాస్ పడతాయండి వాటర్. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఒక లోతుగా ఉన్న బాండీ తీసుకొని ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న మామిడికాయ పేస్ట్ని వేసేసుకోవాలి. మొత్తాన్ని వేసుకొని 1 లీటర్ వాటర్ వేసుకోవాలండి. ఒక మామిడికాయకి 1 లీటర్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. పులుపు చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఒక టమాటో ఇలా బాగా స్మాష్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే సాల్ట్ వేసుకోవాలి, 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాతగా ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మిరియాల పౌడర్ని వేసేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో రసం మరిగించుకోవాలి. ఒక చిన్న టీ గ్లాస్ అంతా మరిగితే సరిపోతుందండి రసం. మరీ ఎక్కువగా మరిగించకూడదు. అంతేనండి, ఇంకా ఇందులో ఏ పౌడర్స్ వేయాల్సిన పని లేదు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అప్పుడప్పుడు మామిడికాయలు ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి. ఇక ఈ సమ్మర్లో మామిడికాయలు బాగా దొరుకుతాయి కదండి. ఇలా ఒకసారి రసం చేసి పెట్టండి ఇంట్లో వాళ్ళకి, చాలా బాగుంది అని అంటారు. అండ్ హెల్దీ కూడా.
ఇలా మరిగిన తర్వాత కిందకు దించేసుకొని ఇప్పుడు ఒక చిన్న ఫ్రై ప్యాన్ పెట్టుకోవాలండి. తాలింపు వేసుకున్న ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత పోపులు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు ఆవాలు, జీలకర్ర, మెంతులు, మినప్పప్పు ఇవన్నీ కలిపి 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. వేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు 2 ఎండుమిర్చి, 4 వెల్లుల్లి, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత రసంలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తాలింపు మొత్తాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇంతేనండి, రెడీ అయిపోయింది పచ్చి మామిడికాయ రసం. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.